నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని బాలికల గురుకుల పాఠశాలలో విష జ్వరాలు పంజా విసురుతున్నాయి. సుమారు 40 మంది విద్యార్థులు జ్వరాల బారిన పడటంతో యంత్రాంగం అప్రమత్తమైంది. ఆర్డీఓ పావని ఆదేశాలతో మున్సిపల్ మెడికల్ అధికారులు పాఠశాలలో శానిటేషన్ చేసి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. 20 మంది విద్యార్థులు జ్వరం, వాంతులతో బాధపడుతుండటంతో చికిత్స అందించి వారిని ఇళ్లకు పంపేశారు. మిగతా 20 మంది బాలికలకు స్వల్ప జ్వరం లక్షణాలు ఉండటంతో స్కూల్లోనే చికిత్స అందిస్తున్నారు. స్కూల్ పక్కనే డంపింగ్ యార్డ్ ఉండటం వల్ల దోమలు విపరీతంగా పెరిగిపోయి జ్వరాలు వస్తున్నాయని ప్రిన్సిపల్ తెలిపారు.
పిల్లలకి దాదాపు ఒక వారం రోజుల నుంచి ఫీవర్స్ ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. అయితే మేము దానికి తగ్గ చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాము. మేము ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేము చెప్పుకున్న మేడం గారు కూడా స్పందించారు. అలాగే మేము పిహెచ్సి డాక్టర్ అస్మా గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అయింది. మేడం స్పందించి వెంటనే వచ్చి ఇక్కడున్న పిల్లలందరికీ చెక్ చేసి ఆమె స్వయంగా చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడము, కొంత ఈగల వల్ల మనకి ఇక్కడ ఉండే డంప్ యార్డ్ వల్ల కొన్ని ఈగలు ఎక్కువగా ఉండడము, లేదా సీజనల్ క్లైమేట్ చేంజెస్ వల్ల వర్షాలు పడుతుండడం, ఈ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని గుంటలు, ఆ గుంటల్లో నీళ్ళు ఏర్పడడం కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాము. దానికి కూడా మేడం గారు కొంచెం బ్లీచింగ్ ఆయిల్ స్ప్రే చేయించుకోమని చెప్పి వెళ్ళున్నారు. ఆ చర్యలు కూడా మేము తీసుకుంటా ఉన్నాము. పిల్లలు డార్మెటరీ వరకు మెషులన్నీ కొట్టించేసి ఎటువంటి మస్కిటో బ్రీడింగ్ లేకుండా అయితే మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. అలా ఎక్కువ సంఖ్యలో ఫీవర్ వచ్చిన పిల్లల్ని మాత్రం 2 డేస్ మనం చూసుకొని మిగతా థర్డ్ డేకి తగ్గకపోతే ఇండ్లకు పంపిస్తున్నాం. లేదు 1 or 2 డేస్లో ఫీవర్ కంట్రోల్ అయితే ఆ పిల్లలకి యాంటీబయాటిక్స్ ఇచ్చి మన దగ్గరే వాళ్ళని పెట్టుకుంటాం.